హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఇలాంటి ఇంట్రెస్టమైన వీడియోలు అయితే మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు చూడవచ్చు. ఇప్పుడైతే వీడియో కంటిన్యూషన్ అయితే అవుతుంది చూడండి. ఇక్కడైతే నేను సోమవారం రోజు తీసిన వీడియో అనమాట ఇది. మనకి శ్రావణ శుక్రవారం అంటే రేపు మంగళవారం తోటి స్టార్ట్ అవుతుంది. అసలే ఈ రోజు నుంచే సోమవారం నుంచే స్టార్ట్ అయ్యింది. కానీ ఈ రోజైతే నేను దేవుని పటాలు అయితే సోమవారం రోజు క్లీనింగ్ అయితే చేస్తున్నాను. అంటే మంగళవారం మనకి ఫస్ట్ మంగళవారం, అలాగే ఫస్ట్ శ్రావణ శుక్రవారం స్టార్ట్ అవుతుంది కదా, అందుకని అప్పుడు క్లీనింగ్ అయితే చేయకూడదు. అందుకే మంగళవారం రోజు పూజ అయితే చాలా బాగా అయితే చేసుకున్నాను. రేపటి వీడియోలు అయితే పెడతాను. అలాగే సోమవారం రోజే నేను ముందు మన ఇంట్లో ఏంటంటే శ్రావణ మాసం వచ్చిందంటే ఇల్లు మొత్తం నీట్గా క్లీనింగ్ అయితే చేయాలి. అలాగే ఇక్కడ దేవుడి పటాలు కూడా మనకి ముఖ్యంగా ఏంటంటే పూజ మనకి మెయిన్గా పూజ చేస్తాం కాబట్టి కార్తీక మాసాల్లో ఎలాగా అలాగే శ్రావణ మాసం కూడా అంత చాలా ముఖ్యమనమాట. ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన శ్రావణ మాసం రానే వచ్చిందనమాట. అందుకే నేను క్లీనింగ్ అయితే చేస్తున్నాను. ఇల్లు మొత్తం అయితే ఆల్మోస్ట్ క్లీనింగ్ చేశాను. ఇల్లు మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసిన తర్వాత నీట్గా తడిగుడ్డ అయితే పెట్టాలి. క్లీనింగ్ అయితే చేశాను కానీ తడిగుడ్డ అయితే పెట్టాలి. ఎందుకంటే పటాలు ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత గంధం, కుంకుమ బొట్లు ఇవన్నీ పెట్టుకున్న తర్వాత అప్పుడైతే ఈ దుమ్ము అనేది ఉంటుంది కదా ఈ పూజా మందిరంలో. మాకున్న ఈ చిన్న పూజా మందిరం అంటే నాకు మా ఇంట్లో ఉన్న ప్లేసెస్లోకెల్లా ఇదంటే ఇక్కడైతే చాలా బాగా నచ్చుతుందనమాట. ఎన్నో చాలా వీడియోస్లో అయితే పెట్టాను కదా నేను. మాకున్న ఈ చిన్న పూజా మందిరం చాలా ఇష్టం అనమాట. మా ఇంటికి తగ్గట్టే ఇలా వంటగదికి ఈ వైపు అయితే ఉండాల్సిన ప్లేస్లో ఇక్కడైతే సెట్ చేసుకున్నాం అనమాట. చాలా బాగా నాకు ఇష్టం అనమాట. బెడ్రూమ్ అలాగే కిచెను వీటికన్నా ఇక్కడ ఈ పూజ మందిరంలో పూజ చేసిన తర్వాత చాలా మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అది కాక ఇలా కూర్చొని పూజ చేయడం అంటే చాలా బాగుంటుందన్నమాట. హడావుడి లేకుండా నిదానంగా అన్నీ డెకరేషన్ చేసుకొని ప్రశాంతంగా పూజ చేయగలుగుతాం. అదే నిలబడితే అదరా బెదరా చేసినంత ఇదిగా ఉండేది. అంత ముందుకైతే నాకు ఈశాన్యంలో ఒక చిన్న షెల్ఫ్ ఉండేది. అక్కడ ఈ పటాలన్నీ సెట్ చేసి ఇరుకుగా అలా మనశ్శాంతిగా పూజ అయితే చేయలేకపోయేదాన్ని. ఇప్పుడైతే మా ఆయనైతే నాకు ఇక్కడైతే సెట్ చేసి ఇచ్చాడనమాట. ఇక్కడ కరెక్ట్గా ఏంటంటే ఉండాల్సిన ప్లేస్లోనే కిచెన్లో ఈశాన్యం మూలన పక్కన ఆ డోర్ పక్కనే ఉంటుందన్నమాట. చాలా బాగుంది. అందుకే నాకు చాలా ఇష్టం అనమాట. మనసుకి ప్రశాంతంగా చాలా ఇష్టంగా ఇక్కడ పూజ అయితే చేస్తాను. ఇక్కడైతే చూసారా, ఆ మొత్తం పటాలన్నీ క్లీనింగ్ అయితే చేశాను. చేసిన తర్వాత ఇదిగండి ఫస్ట్ వచ్చేసి దుమ్ము అదంతా దులుపుకున్నాను అనమాట. తర్వాత ఒక క్లాత్ తోటి, ఆ క్లాత్ సపరేట్గా ఉంది, మళ్ళీ పటాలు తుడిచే క్లాత్ సపరేట్గా ఉంది. ఇలా వాటర్లో గట్టిగా ఈ కాటన్ క్లాత్ తోటి ఇలా గట్టిగా వాటర్లో ఈ గుడ్డ పిండుకున్న తర్వాత మనం తడి అనేది లేకుండా ఈ పటాలనేది క్లీనింగ్ అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. వాటర్లో ఆంతనే కడిగేసామనుకోండి, అద్దం ఉన్న పైన ఎక్కడికక్కడ చిన్న హోల్స్ అనేవి ఉంటాయి. పటాలు లోపలికి వెళ్ళి పటాలు అయితే పాడైపోతాయి అన్నమాట. దేవుని పటాలు ఎంతో ఇష్టంగా తీసుకుంటాం కదా పటాలు, అందుకే కొంచెం జాగ్రత్తగా మనం ఇలా వాటర్ తోటి కడిగేటప్పుడు అచ్చంగా వాటర్ పోసి కడిగేయకుండా తడిగుడ్డ అనేది గట్టిగా పిండుకొని అప్పుడు మాత్రం వెంటనే పొడి క్లాత్ తోటి అయితే తుడుచుకోవాలి. ఇలా పటాలు ఎప్పుడైనా మనం తీసుకునేటప్పుడు చిరునవ్వుతో నవ్వుతున్నట్టుగా ఉండాలన్నమాట పటాలు. అమ్మవారైనా స్వామివారైనా బాగా నిండుగా ఉండే పటాలు అయితే తీసుకోవాలన్నమాట. ఏదో కొంచెం దిగాలుగా ఉన్న పటాలు తీసుకోకూడదు. మనం పూజ చేసిన, మనం పువ్వులు దీపారాధన చేసినప్పుడు కలగా ఉండాలి కదా, అందుకోసం ముఖాలు అనేవి బాగా నవ్వుతూ ఉన్నట్టుంటే అమ్మవారి పటం చాలా బాగుంటుంది. ఇక్కడ మా ఇంట్లో ఉన్న పటాలు మీరైతే చూస్తారు కదా, మన ఇంటికి తగ్గట్టే పెట్టుకోవాలి. ఎక్కువ పటాలు పెట్టుకున్నా కూడా మనం డైలీ కంపల్సరీగా పూజ అయితే చేయాలన్నమాట. అందుకే కొన్ని పటాలు మాత్రమే మా ఇంట్లో స్వామి అంటే నేను తిరుమలలో తీసుకున్నాను కదా, ఈ పటం వచ్చేసి వెంకటేశ్వర స్వామి అమ్మవారికి కలిపే ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఆ పటం అయితే పటం కట్టించాము. ఇక్కడైతే మొత్తానికి గంధం కుంకుమ బొట్టులతోటి అయితే ఇలా అయితే పెట్టాను. మళ్ళీ వీడియో లెంత్ అయిపోతుందని ఒక చిన్న వీడియో అయితే చేశాను అనమాట. ఇంక ఇల్లు అదంతా క్లీన్ చేసేది అయితే తీయలేదు, మళ్ళీ లెంత్ అయిపోతుంది, మీకు కూడా బోర్ కొట్టినట్టు ఉంటుంది. నేను మంగళవారం రోజు పూజ ఎలా చేశానో రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే మొత్తం ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.